ఒక వృద్ధుడు చేతిలో జపమాల, మెడలో రుద్రాక్షహారం, ముఖం ప్రశాంతంగా, హృదయం భగవన్నామ స్మరణతో నిండుగా ఉంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అని నిశ్శబ్దంగా జపిస్తూ గంగానదీ తీరాన నడుస్తున్నాడు. ఆ మంత్రధ్వనితో గంగానది అలలు కూడా స్ఫూర్తి పొంది తీరాలను మృదువుగా తాకుతున్నాయి. అప్పుడే ఆ దివ్య ధ్వనిని విని కలిపురుషుడు లేచాడు. ఎక్కడి నుండి వస్తుంది ఈ మంత్రశబ్దం అంటూ అతడు గాలిలో విహరిస్తూ పరిశీలించాడు. అతడి కంటపడింది ఒక బక్క చిక్కిన ముదుసలి వృద్ధుడు. పాదాల కింద ఇసుక తాకేంత మృదువుగా నడుస్తూ అదే నామాన్ని జపిస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. కలిపురుషుడు ఆగ్రహంతో ఉరకలేశాడు. ఇతన్నే పట్టుకుంటా, ఈ నామజపం నా రాజ్యంలో నిషిద్ధం అని. కాని అతను ఆ భక్తుని దగ్గరికి వెళ్ళగానే ఒక అద్భుతం జరిగింది. వృద్ధుని తాకగానే అతను గాల్లో ఎగిరి యోజన దూరంలో పడిపోయాడు. కలిపురుషుడు తలనొప్పితో భయంతో వణుకుతూ లేచాడు. ఇతనేమీ బలవంతుడు కాదు, అయినా నేను దగ్గరికి వెళ్ళగానే ఇంత దెబ్బతిన్నాను. నా బలం తగ్గిపోయిందా, లేక ఇది ఏదైనా శ్రీకృష్ణుడి మాయా ప్రభావమా అని తడబాటుకు గురయ్యాడు. అప్పుడే ఆ దారిలో వేదవ్యాస మహర్షి కనిపించారు. కలిపురుషుడు వెంటనే పరిగెత్తి, మహానుభావ, దయచేసి నాకు వివరణ చెప్పండి. అదిగో ఆ ముసలివాడు ఎవరు? నేను పట్టుకోపోతే నా బలం పనిచేయటం లేదు అని వేడుకున్నాడు. వ్యాసుడు చిరునవ్వు చిందిస్తూ ఇలా చెప్పాడు. ఓ కలి, అతడు పరమ విష్ణు భక్తుడు. అతని నోట ఎప్పుడూ హరినామం విరామం లేకుండా జపించబడుతుంది. ఆ నామం వలన విష్ణు శక్తి ఉద్భవిస్తుంది. నిన్ను దగ్గరికి రానివ్వదు. నీకు ఆ భక్తుని తాకడం అసాధ్యం. ఎవరైతే త్రికరణ శుద్ధితో ఓం నమో భగవతే వాసుదేవాయ అని నిత్యం జపిస్తారో వారి దగ్గరికి నువ్వు వెళ్ళలేవు, వారిపై నీ ప్రభావం ఉండదు అని చెప్పి వ్యాస మహర్షి వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి కలిపురుషుడు భగవన్నామ స్మరణ జరగకుండా అడ్డంకులు సృష్టించడం మొదలుపెట్టాడు. కాని పుణ్యాత్ములు మాత్రం హరినామం ఆగకుండా ఉండేలా చూశారు. అందుకే ఈ కలియుగంలో ధర్మం ఒక కాలి మీదైనా నిలబడుతోంది. నిజమే, ఆ నామమే చాలు. అది ఉన్న చోట కలికి చోటుండదు. అది జపించే హృదయం స్వయంగా వైకుంఠమే అవుతుంది.